ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రత్యేకంగా గోపీనాథ్ గారికి, అలాగే విజయ్ కుమారి గారి వారి కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు. అలాగే స్థానిక సంఘ కాపరి కేఫా గారికి, వారి కుటుంబానికి, మరి ఇక్కడున్న దైవ సేవకులకి అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి చాలా ఆలస్యం అయిపోయింది కనుక క్లుప్తంగా కొన్ని మాటలు మరి బైబిల్లో నుండి చదువుకొని మరి కుటుంబానికి దీవెనకరంగా, వచ్చిన మనందరికీ దీవెనకరంగా కొన్ని మాటలు, దేవుని మాటలు విందాం. మంచిది. మరి ఒక చిన్న వాక్యాన్ని బైబిల్లో నుండి చదువుకొని కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. బైబిల్లో నుండి మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ కుటుంబంలో నీవు చేసిన ఉపకారములన్నింటిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సందర్భాన్ని ఉద్దేశించి ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని కోరుచున్నాను. నీ వాక్యంలో జీవం ఉంది. ఎలాంటి కార్యక్రమం అయినా నీ వాక్యము చేత ప్రజల జీవితాలు కట్టబడతాయి, జీవితాలు బాగు చేయబడతాయి. ఇక్కడున్న వారి హృదయాలను దయచేసి నీ తట్టు త్రిప్పి నీ వాక్యపు వెలుగులో ప్రతి కుటుంబము కట్టబడడానికి కృప దయచేయమని, నీ దాసుని అభిషేకించి నీ మహిమ కొరకు వాడుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మరందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు మరొకసారి. మరి మన జీవితంలో దేవుడు చేసే ఉపకారాలు చాలా ఉంటాయి. మనము కొన్ని గ్రహిస్తాము, కొన్ని గ్రహించము. దేవుడు చేసే ఉపకారాలు ఎన్నో మన జీవితాల్లో ఉంటాయి. కానీ తిరిగి మనం దేవునికి కృతజ్ఞతలు తెలియజేయడంలో చాలా మరి వెనుకబడిపోయి ఉంటాం. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ప్రత్యేకంగా దేవునికి కృతజ్ఞతలు తెలియజేయడానికి ఇది కృతజ్ఞత కూడికగా ఏర్పాటు చేయబడడం జరిగింది. మనము ఎవరైనా మనుషులు మనకు మేలు చేస్తే వెంటనే వాళ్ళకి ధన్యవాదాలు చెప్తాం, కృతజ్ఞతలు చెప్తాం, thanks చెప్తాం. కానీ మనం దేవుని నుండి పొందుకునే ఎన్నో మేలులకు దేవునికి తిరిగి thanks చెప్పం. అసలు ఈ లోకంలో మనుషుల కన్నా దేవుడే మనకు అత్యధికమైన ఉపకారాలు చేస్తున్నాడు. మన జీవితంలో దేవుడు చేసే మేలులు లెక్కించలేనని ఉంటాయి. ప్రతి క్షణము, ప్రతి సెకండ్లో దేవుడు మనకు ఎన్నో ఉపకారములు చేస్తున్నాడు. కానీ దేవుని గురించి ఎవరు జ్ఞాపకం చేసుకునే స్థితిలో ఈరోజు లేరు. దేవుడు ఎప్పుడు మనకు జ్ఞాపకం వస్తాడంటే కేవలం ఏదైనా పండుగల సమయంలో, ఏదైనా ఆపద సమయంలో. కానీ అడుగడుగున మనకు దేవుని యొక్క అవసరత ఉంది. ప్రతి క్షణము దేవుని యొక్క అవసరత మనకుంది. దేవుడు లేకుండా ఒక క్షణము కూడా ఈ లోకంలో మనం బ్రతకలేం. కానీ ఈ రోజుల్లో మానవుడు అతి తక్కువగా విలువనిచ్చేది ఎవరికి అని అంటే దేవునికే.
మనం అన్ని కార్యక్రమాల పట్ల శ్రద్ధ చూపిస్తాం, కానీ దేవుని గురించి వినడానికి కానీ, దేవుని గురించి మాట్లాడడానికి కానీ, దేవుణ్ణి నిజంగా ఆరాధించడానికి కానీ మనం చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. సో దయచేసి గమనించండి, మానవుని జీవితంలో అత్యధికమైన ఉపకారములు చేయువాడు దేవుడే. మనం ఈరోజు బ్రతుకున్నామంటే దానికి దేవుని యొక్క కృపనే. మనం చూస్తున్నాం వార్తలలో రోజు భయంకరమైన దుర్వార్తలు వింటూనే ఉన్నాం. మరి నిన్నటి రోజు, మొన్నటి 2 రోజుల క్రితం ఒక పెద్ద విమానము మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద పడిపోయింది. ఒకసారి ఆలోచించండి, హాస్టల్లో ఉన్న పిల్లలు అమాయకులు, వారికి ఏం తెలియదు, కానీ ఇంచుమించు 20 మంది పిల్లలకు పైన వారు మృతి నొందారు. అంటే ఈ లోకంలో బ్రతికి ఉండడానికి కూడా దేవుని దయ కావాలి. నువ్వెంత ఆరోగ్యంగా ఉన్నా, నువ్వు ఎంత ధనముతో ఉన్నా, ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా దేవుని దయ లేకపోతే ఈరోజు సజీవ లెక్కలో ఉండలేము. కాబట్టి ప్రప్రదంగా పొద్దున లేచిన వెంటనే మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? దేవునికి thanks చెప్పాలి. సో దయచేసి ఈ కుటుంబంలో ఈరోజు దేవుడు చేసిన ఉపకారం, ఆ చిన్న బిడ్డలు బాల్య వయసు నుండి యవన ప్రాయంలోనికి అభివృద్ధి అనేది ఎప్పుడు, ఎదుగుదల అనేది ఎప్పుడు ఆనందాన్ని ఇస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి చెందామనుకోండి, ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు 1000 రూపాయలు సంపాదించాం, రేపు 2000 సంపాదిస్తున్నామంటే ఆ అభివృద్ధి ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు గుడిసె ఉండే రేపు బంగ్లా కట్టుకుంటాం అని అన్నప్పుడు ఆ అభివృద్ధి ఆనందాన్ని ఇస్తుంది. ఆరోగ్యం మెరుగుపడ్డప్పుడు ఆనందాన్ని ఇస్తుంది. అభివృద్ధి అనేది ప్రతి మనిషికి ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఆ అభివృద్ధి కలుగజేయువాడు దేవుడే అని బైబిల్ సెలవిస్తుంది. ఒక వ్యక్తి అన్ని విషయములలో వర్ధిల్లాలంటే దేవుని దయ కావాలి. బైబిల్ ఒక మాట రాయబడింది, దేవుని దయ యందును మనుషుల దయ యందును ఒక వ్యక్తి వర్ధిల్లుతూ ఉండాలి. వయసులోను జ్ఞానములోను బుద్ధిలోను మానవుడు అభివృద్ధి చెందుతూ ఉండాలి. ఒక కుటుంబము వారి చిన్న బిడ్డని మా యొద్దకు తీసుకొని వచ్చారు. తల్లిదండ్రులు ఒక చిన్న బిడ్డని ఎత్తుకొని ఒకరోజు నా దగ్గర తీసుకొని వచ్చారు. ఆ చిన్న బిడ్డని నా ముందు పెట్టి తల్లిదండ్రులు ఇద్దరు ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు ఏడుస్తున్నారమ్మా, ఏమైంది, అంత బాగానే ఉంది కదా, ఎందుకు ఏడుస్తున్నారు అని అంటే వారు ఇచ్చిన మాట ఏంటి, వారు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా ఈ బిడ్డ విషయంలో మేము చాలా దుఃఖిస్తూ ఉన్నాం. ఎందుకమ్మా ఏమైంది ఈ బిడ్డకు అని అంటే, ఆ బిడ్డకు 14 సంవత్సరాల వయసు, కానీ వయసుకు తగ్గట్టుగా ఆ బిడ్డ ఎదగలేదు. ఇంకా 2 సంవత్సరాల బిడ్డ ఉన్నట్టుగానే ఎత్తుకొని తీసుకొని వచ్చారు. ఆ చిన్న బిడ్డ 14 సంవత్సరాలు వచ్చినా ఎదగకపోయేసరికి తల్లిదండ్రులకు ఎంతో బాధ కలుగజేసింది. చూడండి, వయసుకు తగ్గట్టుగా ఎదుగుదల లేకపోతే తల్లిదండ్రులకు ఎంతో దుఃఖాన్ని కలుగజేస్తుంది. ఏదో ఆరోగ్య సమస్య ఆ బిడ్డకుంది. మరి అలాంటిది ఏమీ లేకుండా దేవుడు ఈ చిన్న బిడ్డలని వారి బాల్య వయస్సు నుండి యవ్వన ప్రాయం తీసుకొని వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞతలు తెలియజేయాలి. అయితే రెండవ విషయము నేను చెప్పాలనుకుంది ఏంటంటే, వయసు పెరుగుతున్న కొద్దీ మనిషి జ్ఞానంలో కూడా పెరగాలి.
చిన్నప్పుడు బాల్య చేష్టలు ఉంటాయి, చిలిపి చేష్టలు ఉంటాయి, అజ్ఞానంగా కొన్ని పనులు చేస్తాం. సబ్బు తీసుకెళ్లి నీళ్ళల్లో ఆడతారు పిల్లలు, ఎందుకు ఆడతారో తెలియదు, వాడికి ఒక ఆనందం. అప్పుడే మంచి పెయింటింగ్ చేసుకొని గోడలన్నీ మనం సున్నాలు వేసుకొని పెట్టుకుంటే వాడి చేతికి పెన్సిల్ దొరికిందా చాలు, గోడలన్నిటికీ డిజైన్స్ వేస్తాడు. నిన్ననే కదరా పెయింటింగ్ వేసిందంటే వాడికి తెలియదు, పెయింటింగ్ అనవసరం, వాడికి అది తెల్ల కాగితంలా కనబడుతుంది. వయసు పైబడినప్పుడు ఆ పనులు చేయరు. అంటే బాల్య వయసులో కొన్ని అజ్ఞాన పనులు చేస్తాం, కొన్ని తెలియకుండా మాట్లాడేస్తాం, తెలియకుండా నిర్ణయాలు తీసుకుంటాం, తెలియకుండానే అడుగులు వేస్తాం. కానీ ఇప్పుడు యవ్వన ప్రాయంకి వచ్చినప్పుడు అలా కుదరదు. వయసు పెరుగుతున్నప్పుడు చిన్నపిల్లల చేష్టలు ఇక చేయడానికి వీల్లేదు. వయసుతో పాటు జ్ఞానములో కూడా వృద్ధి చెందాలి. ఇక్కడ మనం చదువుకున్న ఈ మాటలో ఒక భక్తులు పలికిన మాట ఇది. నేను పిల్లవాడిని వలె ఉన్నప్పుడు పిల్లవాడిలాగా చేశాను, పిల్లవాడిలాగా మాట్లాడాను, పిల్లవాని చేష్టలు చేశాను. ఇప్పుడు నేను పెద్దవాడనయ్యాను, ఇప్పుడు నేను పిల్లవాని చేష్టలు మానివేసి తిని. సో దయచేసి ఈ బిడ్డలకు నేను ఇచ్చే హెచ్చరిక ఏంటంటే, ఇప్పుడు వయసులో మీరు పైబడుతున్నారు కనుక ఇప్పుడు మీ ఆలోచన జ్ఞానములు మార్పు చెందాలి. పిల్లవాని చేష్టలు మానేసేయాలి. చిన్నప్పుడు చేసిన చిలిపి చేష్టల నుండి కొంచెం జ్ఞానంగా ఆలోచించడం మొదలు పెట్టాలి. ఇప్పుడు జీవితాన్ని కట్టుకునే నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం. బాగా చదువుకొని తల్లిదండ్రులకు లోబడుతూ మంచి గౌరవనీయమైన స్థాయిలో వారి జీవితాన్ని కట్టుకోవడం అవసరం. చిన్నప్పుడు ఏం చేసినా పట్టించుకోం, లైట్ తీసుకుంటాం. కానీ ఇప్పుడు అలా కుదరదమ్మా. ఇప్పుడు చాలా జాగ్రత్తగా నీ జీవితాన్ని కట్టుకోవాలి. లోకం వైపు చూడకండి. క్రమశిక్షణ భక్తి జీవితాన్ని కట్టుకుంటేనే భవిష్యత్తు ఉంది. చిన్నపిల్లలాగానే నేను ఇప్పుడు చేస్తానంటే కుదరదు. వయసుకు తగ్గట్టుగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. చిన్నపిల్లలకు మంచి చెడులు ఏంటో తెలియదు, అమాయకత్వంలో ఉంటారు. కానీ యవన ప్రాయంకి వస్తున్నప్పుడు మంచి చెడు రెండు కనబడుతుంటాయి. వాటిని గ్రహించాలి. మంచిని స్వీకరించి చెడుని తృణీకరించే స్టేజ్కి మీరు రావాలి. నాకు తెలియదు, మాకు అలా తెలియక చేశాం అనకూడదు. ఇప్పటి నుండి అన్నీ కూడా ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవాలి. ఏది మంచిదో దాన్ని స్వీకరించాలి, ఏది చెడో దాన్ని తృణీకరించాలి. దేవుడు అటు జ్ఞానమును మనకు అనుగ్రహిస్తాడు. బైబిల్ ఒక మాట రాయబడింది, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారికి దేవుడు జ్ఞానమునిస్తాడట. ఏమి చేయాలి, ఏమి చేయకూడదు. ఈరోజు మనుషులకు అన్నీ ఉన్నాయి కానీ జ్ఞానం లేదండి. మీరు ఒప్పుకుంటారో ఒప్పుకోరో, లోకంలో మనిషికి కావాల్సిన అన్నీ ఉన్నాయి కానీ జ్ఞానం లేదు. ఏది మంచి ఏది చెడు అని వివేచించే స్టేజ్లో లేడు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, బహుశా మీరందరికీ బాగా సుపరిచితమైన విషయమే. ఎప్పుడైనా రోడ్డు మీద ఒక పడేసిన పొట్లం, ఒక ప్యాకెట్, దాని మీద ఒక రంగురంగుల కలర్ఫుల్ ఫోటో, ఒక క్యాన్సర్ బొమ్మ ఉన్న ఫోటో ఎంతమంది చూశారు?
ఎప్పుడైనా మీరు తిన్నారా అని అడగట్లేదండి. రోడ్డు మీద పడేసిన ఒక కవర్, ఒక ప్లాస్టిక్ కవర్, దాని మీద రంగురంగుల ఒక ఫోటో ఉంటుంది. అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. ఏంటి అడ్వర్టైజ్మెంట్? ఒక క్యాన్సర్, గొంతు క్యాన్సర్ వచ్చిన వ్యక్తి ఒక ఫోటో పెట్టి ఒక పొట్లాన్ని అమ్ముతున్నారు. సహజంగా ఏదైనా ఒక వస్తువు అమ్మాలనుకోండి, దాని మీద ఫోటో చాలా అందంగా ఉండేటట్టు చిత్రీకరిస్తారు. ఇప్పుడు మీకు ఒక సబ్బు కొనాలనుకోండి, సబ్బు మీద ఒక అందమైన ఫోటో పెడితేనే సబ్బు కొంటావు. ఏదైనా క్రీమ్ కొనుక్కోవాలనుకోండి, దాని మీద ఒక అందమైన ఒక హీరోయిన్ ఫోటో వేస్తేనే అది కొనుక్కుంటారు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే, ఈ పొట్లాన్ని అమ్మేవాడు ఒక క్యాన్సర్ బొమ్మ పెట్టాడు. క్యాన్సర్ బొమ్మ పెట్టి అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాడు, కొనుక్కోండి అని. మనుషులకు ఎంత జ్ఞానం ఉందో మీరు ఆలోచించండి. నేను మాట్లాడే దేని గురించి మీకు అర్థమైపోయింది. ఏది ఆరోగ్యాన్ని పాడు చేసేదో, ఏది క్యాన్సర్ని ఇచ్చేదో, ఏదైతే నష్టాన్ని కలుగజేస్తుందో అలా జరుగుతుంది అని చెప్పి ఫోటో పెట్టినా కూడా మనిషి డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాడు దాన్ని. ఇది మనిషి యొక్క తెలివి. అంటే ఏది మంచి ఏది చెడు అని వివేచించే శక్తి మానవుడు కోల్పోయాడు. ఎందుకు కోల్పోయాడో తెలుసా? దయచేసి గమనించండి. ఎప్పుడైతే మానవుడు దేవుని గురించి ఆలోచించడం పక్కన పెడతాడో మానవుడు జ్ఞానాన్ని కోల్పోతాడు. బైబిల్లో రాయబడి ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలం. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో చెడుతనమును అసహించుకుంటారు. మరి ఈ బిడ్డలు దేవుని యందు భయభక్తులు కలిగి పెరిగితేనే ఈ లోకంలో ఉన్న భయంకరమైన చెడుని, దుష్టత్వము నుండి వారు అసహించుకోగలుగుతారు. చూడండి, ఏది అసహించుకోవాలో మనిషి దాన్ని ఇష్టంగా తీసుకుంటున్నాడు. ఈరోజు దురలవాట్లకు గురవుతూ ఉన్నారు. సిగరెట్లు తెలుసు మనకి, సిగరెట్ ఆరోగ్యానికి, ఇది తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆ డబ్బా మీద కూడా రాస్తాడు, సిగరెట్ పొగ త్రాగుట ఆరోగ్యానికి హానికరం. ఎవరు పట్టించుకుంటున్నారు దాన్ని? మద్యం సేవించి సేవించి లివర్లు పాడైపోతున్నాయి, భయంకరమైన అనారోగ్యత పాలవుతున్నారు. అయినా పర్వాలేదు, రోజంతా కష్టపడింది తీసుకెళ్ళి మళ్ళా తాగుడుకు పెట్టాల్సిందే. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండరో వారు చెడుతనానికి ఆకర్షితులైపోతారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారు చెడుతనమును అసహించుకుంటారు, జ్ఞానంగా జీవితాన్ని కట్టుకుంటారు. మరి ఈ చిన్న బిడ్డలు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని జ్ఞానం చేత వారి జీవితాలు కట్టబడుతూ బాగా చదువుకొని మంచి పేరును సంపాదించుకొని సమాజంలో ఒక గౌరవనీయమైన స్థానంలో వారు ఉండాలని కోరుచున్నాను. బాల్య చేష్టలు మాని జ్ఞానయుక్తంగా నిర్ణయాలు తీసుకొని ఏది మంచి ఏది చెడు వివేచించే కృపను దేవుడు వారికి అనుగ్రహించి ఆశీర్వాదకరమైన భవిష్యత్తుని దేవుడు వారికి ఇవ్వాలని ఆశిస్తా ఉన్నాను. బైబిల్ ఒక చిన్న మాట చెప్పి నేను ముగించేస్తాను. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయం 20 వచనంలో ఒక మాట రాయబడింది. సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై పెద్దవారై ఉండుడి. దయచేసి గమనించండి, ఒక విషయంలో మనం పసిపిల్లల్లాగా ఉండాలి, ఒక విషయంలో చాలా ఎదిగిన పెద్దవాళ్ళలాగా ఉండాలి. ఒక విషయంలో మనం చిన్నపిల్లల్లాగా ఉండాలి, ఒక విషయంలో పెద్దవాళ్ళలాగా ఉండాలి. ఏ విషయంలో మనం చిన్నపిల్లల్లాగా ఉండాలి?
దుష్టత్వము విషయంలో పసిపిల్లల్లాగా ఉండాలట. అమాయకమైన ప్రాణుల్లాగా, మంచి ఏదో చెడు ఏదో తెలియదు, ఏదో అమాయకంగా బ్రతుకుతారు చూసారా? ఉదాహరణకు చెప్తున్నాను, మీరు చిన్నపిల్ల వాడిని దగ్గర తీసుకుని ఒక దెబ్బ వేయండి, తల్లి రెండు దెబ్బలు వేసింది, మళ్ళీ ఏడ్చుకుంటే ఎవరి దగ్గరకు వస్తాడు వాడు? పెద్దవాళ్ళని ఒక దెబ్బ వేయండి, మళ్ళీ వస్తాడా? జీవితంలో నీ ముఖం చూడడు. ఇక ఏంటి తేడా? మనము కొట్టినా తిట్టినా 2 నిమిషాల్లో మర్చిపోతాడు వాడు. ఆ విధమైన మనస్తత్వం కలిగిన వాడు పసిపిల్ల మనస్తత్వం కలిగిన వాడు. క్షమించే మనసు పసిపిల్లతనం. రెండవది, చిన్నపిల్లల్ని అరే అక్కడ పోయి కూర్చోపో, కింద కూర్చోపో అనగానే వెళ్ళి కూర్చుంటాడు. కుర్చీలో కూర్చున్న పెద్దవాళ్ళని కింద కూర్చోమనండి, ఎంత అగౌరవపరిచినట్టుగా ఫీల్ అయిపోతాం. చిన్నపిల్లలకి అవేం పట్టించుకోరు, ఇక్కడ కూర్చోరంటే వెళ్ళి కూర్చుంటాడు. అంటే వాడు తగ్గింపునకు ఇష్టపడేవాడు, ఏం పట్టించుకోడు, పేరు ప్రఖ్యాతలు అక్కర్లేదు, క్షమించే గుణం ఉంటుంది. లోకంలో ఉన్న మంచి చెడులు ఏవి, ఒకటిని చంపరా అంటే వాడికి ఏం అర్థం కాదు. లోకంలో భయంకరమైన దుష్టత్వం, వాడికి ఏం తెలియని అమాయకత్వంలో ఉంటాడు. అయితే మనము వయసులో పెద్దగా అవుతున్నా దుష్టత్వం విషయంలో పసిపిల్లల్లాగా మారిపోవాలి. ఎలాంటి చెడుతో సంబంధం లేని వ్యక్తిగా ఒక పసికందులాగా మనం మారిపోతేనే సమాజంలో ప్రేమతో బ్రతకగలుగుతాం. అయితే మనము జ్ఞానం విషయంలో మాత్రం పసిపిల్లలాగా ఉండొద్దు. జ్ఞానం విషయంలో పండిపోయిన వాళ్ళలాగా ఉండాలి. వయసుకు మించిన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. సహజంగా వయసుతో పాటు జ్ఞానం వస్తుంది. ఇక్కడ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు మనకంటే జ్ఞానవంతులు. వారు కాలంలో ఎన్నో పరిస్థితులు ఎన్నో చూశారు. వాళ్ళు ఎక్కువ చదువు లేకపోయినా వాళ్ళ మాట చాలా జ్ఞానంతో కూడింది, వయసును బట్టి వచ్చే జ్ఞానం. అయితే మనము ఎదుగుతున్నప్పుడు వయసుకు మించిన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. పసిపిల్లల్లా ఉండదు జ్ఞానం విషయంలో. కానీ దుష్టత్వం విషయంలో, చెడు విషయంలో, పాపం విషయంలో హృదయంలో కల్మషం లేకుండా, కుళ్ళు కుతంత్రాలు లేకుండా క్షమించుట, ప్రేమించుట, తగ్గించుకొనుట, ఈ లక్షణాలు మన జీవితంలో అవలంబించుకుంటే మన జీవితాలు చాలా ఆశీర్వాదకరంగా ఉంటాయి. మరి ఈ కుటుంబానికి నేను ప్రత్యేకంగా ఇచ్చే సలహా, దుష్టత్వం విషయంలో పసిపిల్లల్లాగానే ఉండండి, కానీ జ్ఞానం విషయంలో పెద్దవాళ్ళు కండి. దేవుని యందు భయభక్తులు కలిగి మంచి చెడులేంటో వివేచించి మంచి మార్గాన్ని ఎన్నుకొని దేవుని మార్గంలో నడిచి ఈ లోకంలో ఉన్న దుష్టత్వానికి దూరం అవుతే మీ భవిష్యత్తు ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు అటు కృప ఈ చిన్న బిడ్డలకు అనుగ్రహించును గాక. మరి ఇటు అవకాశాన్ని ఇచ్చిన మరి స్థానిక సంఘ కాపరి కేఫా గారికి అలాగే ఈ కుటుంబానికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you అండి. మరి వాక్య పరిచర్య చేసిన సేవకులకు వందనాలు. ఇటు వాక్యం మనందరి హృదయాల్లో ఫలించులాగున సేవకులు, ఆత్మీయులు, షాపూర్లో పరిచయం చేస్తున్న సేవకులు రాజేష్ అన్న గారు వచ్చి ప్రార్థన చేస్తారు. అన్నారండి, రాజేష్ అన్న వచ్చి ప్రార్థన చేస్తారు. త్వరగా ముగించుకుందాము.
మంచిది, అందరం కూడా తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా దేవ, నీ ఘనమైన నామానికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవ, ఈ రోజునైనా సుహాస్ అలాగే సాధన వారి జీవితాల్లో నువ్వు అనుగ్రహించిన ఈ మహాకృపను బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే వాక్యం విత్తబడిందో ఆ వాక్యాన్ని బట్టి వారి జీవితాలని కట్టుకుంటూ ఆధ్యాత్మికంగా వారు ఎదుగుతున్నైనా దుష్టత్వం విషయమై పసిపిల్లల వలెను, జ్ఞానం విషయమై పెద్దవారి వలెను వారి జీవితాన్ని సమాజంలో కనపరుస్తూ వారి తోటి వయస్కులైన వారిలో వీరు ప్రత్యేకింపబడిన వారై వారందరికీ కూడా మాదిరికరంగా ఉండునట్లుగా కృప దయచేయండి. దేవ, ఇది మొదలుకొనినైనా వారి జీవితాలంతటినీ కూడా నీ రెక్కల నీడ కింద భద్రపరచండి. లోక ప్రభావము కానీ లోక మలినము కానీ వారికి అంటకుండునట్లుగా నీ యొక్క వాక్యము చేత వారిని పెంచి పోషించి ఆ వాక్యమును బట్టి వారి జీవితాలను కట్టి నీ యొక్క నాయన పోలికలోనికి వారిని చెక్కి సమాజానికి ఆశీర్వాదకరంగాను వారి తల్లిదండ్రులకు గౌరవాన్ని తీసుకుని వచ్చేటువంటి బిడ్డలుగాను వారు ఉండునట్లుగా కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.